ఉద్యోగులకు ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఉద్యోగులకు 2.5% DA ప్రకటించింది. ఈ మేరకు రవాణా, BC సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ X వేదికగా ప్రకటించారు. DA ప్రకటనతో RTCపై ప్రతి నెల 3.6 కోట్ల రూపాయల భారం పడుతోందన్న ఆయన, అయినప్పటికీ ప్రభుత్వం ఉద్యోగుల సంక్షేమం కోసం ఆలోచిస్తోందని తెలిపారు. ఇక మహాలక్ష్మి పథకం ప్రారంభించిన తర్వాత ఇప్పటి వరకు 150 కోట్ల మంది మహిళలు ఉచితంగా ప్రయాణం చేశారని, దాదాపు 5,000 కోట్ల విలువైన ప్రయాణాన్ని మహిళలు ఉచితంగా చేసినట్టు తెలిపారు. ఇక మహిళా సమాఖ్య సంఘాల చేత బస్సులు కొనిపించి RTCలో అద్దె ప్రాతిపదికన బస్సులు పెట్టించి మహిళలు ఆదాయాన్ని ఆర్జించే దిశగా తెలంగాణ ప్రభుత్వం అడుగులేస్తోంది. ఇందిరా మహిళా శక్తి ద్వారా మొత్తం 600 బస్సులు మహిళా సమాఖ్య సంఘాల ద్వారా RTCతో అద్దె ప్రాతిపదికన ఒప్పందం కుదిరింది. ఈ క్రమంలో రేపు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మొదటి దశలో 150 బస్సులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి సీతక్కలతో కలిసి పొన్నం లాంఛనంగా ప్రారంభించనున్నారు. ఎమ్మెల్యే.